Hello, welcome back to our channel. ఈరోజు అయితే తక్కువ క్లాత్ ఉన్నప్పుడు ఇలా అయితే ఈజీగా సింగిల్ లేయర్ హ్యాండ్ అయితే కటింగ్ చేసుకోండి. ఏ తక్కువ క్లాత్ ఉన్నా ఏ క్లాత్ ఉన్నా కూడా ఇది అయితే చిన్న ఒక 7 ఇయర్స్ పాపది అయితే ఫ్రాక్ అండి. సో ఇలా కొంచెం క్లాత్ ఉందనేసి లేయర్ హ్యాండ్ పెడుతున్నాను. సో లెంత్ వచ్చేసి ఇలా మనము క్లాత్ని అయితే 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలండి. 4 ఫోల్డింగ్స్ చేసుకున్నప్పుడు ఇలా ఫోల్డింగ్ వైపు నుండి అయితే మనం మెజర్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి 4 ఇంచెస్ తీసుకున్నాను. 4 ఇంచెస్ తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ పైన ఫోల్డింగ్ ఉంది కదండి, అక్కడైతే షోల్డర్ లెంత్ తీసుకోవాలి, షోల్డర్ విడ్త్ అయితే తీసుకోవాలి 1 ఇంచు. అలాగే ఒక 2 ఇంచెస్ కర్వ్ అయితే ఇలా తీసుకోండి. మనం హ్యాండ్కి అయితే ఇలా మార్కింగ్ చేసుకుంటాము. సో ఇక్కడ అయితే హ్యాండ్ కర్వ్ అయితే డ్రా చేశాను. కింద ఉంది కానీ ఇలా స్ట్రైట్గా కాకుండా ఇలా క్రాస్గా అయితే మనము హ్యాండ్ అయితే కటింగ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ స్ట్రైట్ పీస్తోనే అయితే తీసుకుంటున్నానండి. సో ఇక్కడ స్ట్రైట్ పీస్తో కూడా మనం ఇలా లేయర్ హ్యాండ్స్ అయితే ఈజీగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో కింద హ్యాండ్ లూజ్ అనేది స్ట్రైట్గా కాకుండా ఇలా క్రాస్గా అయితే తీసుకుంటే మనకి ఈజీగా అయితే లేయర్ అనేది వస్తుంది. సో చూడండి, ఇక్కడ మిడిల్లో షోల్డర్ పైన అయితే మార్కింగ్ అయితే చేశాను. చూడండి, క్లాత్ అనేది ఇలా క్రాస్గా మనం స్ట్రైట్గా కాకుండా క్రాస్గా అయితే కటింగ్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా కటింగ్ చేసుకొని ఇలా అయితే మనము పీకో అయితే చేసుకోవాలండి. పీకో చేసేటప్పుడు క్లాత్ని కొంచెం లాగినట్టు అయితే చేసుకోవాలి. చూడండి, పీకో చేసిన తర్వాత క్లాత్ అయితే మనకి అంబ్రిల్లా క్రాస్ పీస్ను చేసుకుంటే ఎలా అయితే మనకి ఇట్లా క్రాస్గా స్ప్రింగ్ లాగా అయితే వస్తుందో, సో ఇక్కడైతే వచ్చింది. సో ఇక్కడ సింగిల్ లేయర్ అయినా వేసుకోవచ్చు. ఇలా క్లాత్ స్ట్రైట్ పీస్తో ఇలా డబుల్ లేయర్ కానీ త్రిబుల్ లేయర్ కానీ వేసుకోవచ్చు. క్రాస్ పీస్ అంటే క్లాత్ ఎక్కువగా పడుతుంది. సో ఇలా స్ట్రైట్ పీస్తో అయితే తక్కువ క్లాత్తో ఎన్ని లేయర్స్ అయినా వేసుకోవచ్చు అండి. సో నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.